ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు, తెలుగుదేశం పార్టీ పత్రికల్లో కామన్ హెడ్డింగ్స్ ఏంటో తెలుసా అండి? రెగ్యులర్ హెడ్డింగ్స్ ఏంటో తెలుసా? ప్రతిరోజు పత్రికల్లో అయితే ప్రతిరోజు, టీవీ ఛానల్లో అయితే నిత్యం, ఇక డిజిటల్ ప్లాట్ఫామ్ పత్రికల్లో అయితే ఇంకా రోజు ఉంటాయి, అవి కూడా ఇంకా రోజంతా ఉంటాయి. ఏంటివి తెలుసా? అదిగో ఐపీఎస్ అధికారి చంద్రబాబు ఇంటి దగ్గరికి పరిగెత్తుకుంటూ పోతే సెక్యూరిటీ దొబ్బేశారు. అదిగో ఐఏఎస్ అధికారి చంద్రబాబు ఇంటి దగ్గరికి పరిగెత్తుకుంటూ పోతే సెక్యూరిటీ లోపలికి రానియలే. అదిగో ఐఏఎస్ అధికారి చంద్రబాబుకు పూలబోకి ఇస్తే మొహం కూడా చూడకుండా ఎడమ చేతితో దుబ్బేశారు. అదిగో ఐపీఎస్ అధికారి ఐఏఎస్ అధికారి చంద్రబాబు ఇంటి చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారు. అదిగో ఈ ఐఏఎస్ ఐపీఎస్ను బదిలీ చేశారు, ఎందుకంటే వైకాపా ప్రభుత్వంతో అంటగాగినారట. అదిగో ఈ ఐఏఎస్ జైలుకు పోబోతున్నాడు, ఎందుకంటే వైకాపా ప్రభుత్వంతో అంటగాగినారట. అదిగో ఈ ఐఏఎస్ మీద చంద్రబాబు హుకుం జారీ చేశారు, వాలంటరీ రిటైర్మెంట్తో ఐఏఎస్ వెళ్ళిపోతున్నారు. ఈవెన్ ఈ రోజు కూడా ఇద్దరు మున్సిపల్ కమిషనర్లను బదిలీ చేశారు, ఎందుకంటే వాళ్ళు వైకాపా ప్రభుత్వంతో అంటగాగారు, అప్పుడు జగన్ సర్కార్తో అంటగాగారు. అదిగో టీటీడీ ఒక మాజీ ఈఓ మీద విజిలెన్స్ విచారణ, మొదట టీటీడీ విజిలెన్స్ విచారణ చేశారు, ఏమీ లేదని తేల్చారు. తర్వాత ఇంకో విజిలెన్స్ విచారణ ఏం లేదని తేల్చారు. కానీ ఎట్లయినా కనుక ఆయన జైలుకు పోవాలని చెప్పి ప్రభుత్వం పట్టుబట్టినట్టుంది. వేరే వాళ్ళని రంగంలో దించి ఏదో ఒకటి ఎతకండి ఆయనకు వ్యతిరేకంగా అని చెప్పి ఉసిగొల్పుతున్నారని చెప్పి ఈ వార్తలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ ఆ ప్రభుత్వంతో అంటగాగారు, ఈ ప్రభుత్వంతో అంటగారు, ఆ ప్రభుత్వంతో అంటగాగారు. ఒకవేళ ఇవే నిజమైతే ఒక ప్రభుత్వం చెప్పిన మాట ఒక అధికారి వినడమే క్రైమ్ అయితే, ఒక ప్రభుత్వ విధానాల ప్రకారం ఒక అధికారి పని చేయడమే పాపమైతే, ఇక నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు మారిన ప్రతిసారి అధికారులు అనే వాళ్ళు ఇంక ఇక్కడ రాష్ట్రంలో దేశంలో కూడా ఉండక్కర్లే, అడవులకు పారిపోవాలి, అడవులకి పారిపోవాల్సిందే. ఎందుకంటే మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పినట్లు వింటారా, ఇప్పుడు బాబు గారు చెప్పినట్లు వింటారా అధికారులు, లేకుంటే జగన్ గారు చెప్పినట్లు వింటారా? ఇప్పుడు అధికారులు ఎవరు చెప్పినట్లు వినాలి? ఇప్పుడు టీటీడీ మాజీ ఈఓ మీద ఏమీ లేవు, అయినా ఏదో కేసులు పెట్టమని చెబుతున్నారు అధికారులు. ఒకవేళ పెట్టారనుకో, జగన్ సర్కార్ 14 నుంచి 19 వరకు చంద్రబాబు చేసిన అప్పుల కంటే తక్కువే చేసిందని కేంద్ర ఫినాన్స్ మినిస్టర్ పార్లమెంట్లో చెప్పిన లెక్కలు అఫీషియల్గా. అట్లా కాదు, మీరు 14 లక్షల కోట్లు చూపించాల్సిందే అని చెప్పి అధికారులను పురమాయిస్తున్నారట. అదిగో వాళ్ళని అరెస్ట్ చేయి, వీళ్ళని అరెస్ట్ చేయి, వీళ్ళ కథలు బయటపెట్టు, వాళ్ళ కథలు బయటపెట్టు. అదిగో వాళ్ళు కొడుతున్నా మీరు అలాగే చూస్తూ ఉండాలి, వాడు దాడి చేస్తున్నా అలాగే చూస్తుండాలి. ఇప్పుడు అధికారులు పోలీసులు పని చేస్తున్నారు కదా. నెక్స్ట్ ప్రభుత్వం మారితే వీళ్ళే శాశ్వతం అంటారు కదా. ఈ రోజు కాకుండా నెక్స్ట్ కానీ 5 ఏళ్ళ 10 ఏళ్ళకైనా మారాల్సిందే ప్రభుత్వం మారితే.
ప్రభుత్వం మారితే అప్పుడు ఈ అధికారులు ఎడికి పోవాలి? ఈ ప్రభుత్వం చెప్పినట్లు చేస్తున్న వాళ్ళు ఏటికి పోవాలి? అది అడవులు పట్టుకొని పోతారు, జాగ్రత్త, అడవులు పట్టుకొనే పోతారు. ఇదేం రాజకీయం, ఇదేం విధానాలు, ఇదేం పాలన? వాళ్ళేం మీడియా రాస్తున్నారు, ఎవరి మీద వాళ్ళు ప్రెజర్ తెచ్చేకి? ఒక ప్రభుత్వం చెప్పి ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పినట్లు ఇప్పుడు అధికారులు వింటారు. నెక్స్ట్ ప్రభుత్వం మారితే చంద్రబాబు గారు చెప్పినట్లు విన్నారు కాబట్టి వీళ్ళని ఇంకా బెయి జైలు సస్పెండ్ చేయాలి, లేకపోతే ఇంకోటి చేయాలి, అంతేనా? అంతేనా? ఇదేం పద్ధతులు? అవును, వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు క్రైమ్ చేశారంటే చట్ట ప్రకారం వేసి చట్ట ప్రకారం ముందుకెళ్ళాలి. ఒక ఐఏఎస్ అధికారి పూలబొక్కేస్తే ఎందుకు తీసుకోరు? వాళ్ళ మీద అంత ద్వేషం ఎందుకు? ఎందుకు? ఇదేం విధానం? దీనికి మద్దతు ఇచ్చే పోలీసులు, వ్యవస్థ అధికారులు, మీరు భవిష్యత్తు మీరు కానీ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఎవరు ప్రభుత్వం మారినా మీ పరిస్థితి ఏంది మరి? ఎవరు ప్రభుత్వం అన్నా వీళ్ళ పరిస్థితి ఏంది? ఇలాంటి సిస్టాన్ని కోరుకుంటున్నారా? ప్రజాస్వామ్యమా ఇది? ఇది ప్రజాస్వామ్యమా? ఒక కథనం రాసిన ఆ పత్రికా ఆఫీసులు తగలబెడతారు. ఏందయ్యా ఇది?